చలో సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన నటి రష్మిక మందన మొదటి సినిమాతో సూపర్ హిట్ అందుకుని బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటించింది. ప్రస్తుతం తెలుగులో గర్ల్ ఫ్రెండ్ మూవీతో పాటు హిందీలో సల్మాన్ ఖాన్ గారితో సర్దార్ బేరా మూవీతో ప్రేక్షకుల్ని అలరించేందుకు సిద్ధమవుతోంది రష్మిక. అయితే ఏప్రిల్ 5న రష్మిక తన 29వ బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. ఆమెకి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. సెలబ్రిటీస్, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో పాటు ఆమె ఫ్యాన్స్ కూడా పెద్ద ఎత్తున బర్త్డే గ్రీటింగ్స్ని తెలియజేశారు. ఈ బర్త్డేని రష్మిక ఒమన్లో సెలబ్రేట్ చేసుకుంది. తన బర్త్డేకి సంబంధించిన కొన్ని మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు రష్మిక మందన. అయితే చాలా కాలంగా ప్రముఖ హీరో అయిన Vijay devarakonda రష్మిక లవ్లో ఉన్నారనే రూమర్స్ వస్తున్నాయి. కానీ వారు మాత్రం అలాంటిదేం లేదు అంటూ చెప్పుకొచ్చారు. నిన్న రష్మిక షేర్ చేసిన బర్త్డే ఫొటోస్లో అంతా విజయ్ ఎక్కడున్నాడా అని వెతికారు. కానీ విజయ్ కనిపించలేదు. అయితే ఈ రోజు Vijay devarakonda బీచ్లో కొన్ని ఫొటోస్ని షేర్ చేయడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. నిన్న రష్మిక షేర్ చేసిన బీచ్ ఫొటోస్ ఇప్పుడు విజయ్ షేర్ చేసిన ఫొటోస్ ఒకటే ప్లేస్ కావడంతో వీళ్ళు హింట్ ఇచ్చేశారు. త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు అంటూ కామెంట్స్ పెడుతూ ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వారి ఫ్యాన్స్.